నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ నేను శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో మంచి ప్రైమ్ ఏరియాలో ఉన్నటువంటి మంచి కొలతలతో ఉన్నటువంటి ఈస్ట్ ఫేస్ ఫ్లాట్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి అజిత్ సింగ్ నగర్ దగ్గర ఉన్న INDIRANAYAK NAGAR అండి. ఇందిరానాయక్ నగర్లో ఉన్నటువంటి ఈ సైటు నూట ఎనభై ఐదు గజాలు. ఈ నూట ఎనభై ఐదు గజాల సైటు నలభై ఐదు రోడ్డు ఫేసు, లోతు ముప్పై ఏడు కొలతలతో ఈస్ట్ ఫేస్తో ఉందండి. నలభై ఐదు రోడ్డు ఫేసు, ముప్పై ఏడు లోతు ఉన్నటువంటి ఈ కొలతలతో ఉన్నటువంటి ఈస్ట్ ఫేస్ ఫ్లాటు రెడీగా కన్స్ట్రక్షన్కి ఉందండి. ఇంటి ముందు ముప్పై అడుగుల రోడ్డు. ఇది మనకి కార్పొరేషన్లో water, power, underground drainage అన్ని సౌకర్యాలతో ఉన్నటువంటి ఈ సైటు మంచి ప్రైమ్ ఏరియా ఇందిరానాయక్ నగర్లో ఉందండి. ఇది మనకి రెడీగా కన్స్ట్రక్షన్కి ఉందండి. ఇక చుట్టూ ఇళ్ళుండి మనకి రెడీగా కన్స్ట్రక్షన్కి ఉన్నటువంటి ఈ సైటు గజం నలభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇక్కడ మనకి నూట ఎనభై ఐదు గజాలు అవైలబుల్గా ఉంది. రోడ్డు ఫేస్ ఎక్కువగా ఉండడం వల్ల దీన్ని రెండుగా కూడా చేసుకోవచ్చు. అలాగే లోతు తక్కువగా ఉంది, ముప్పై ఏడు, లోతు ముప్పై ఏడు, రోడ్డు ఫేసు నలభై ఐదు. ఇది తప్పనిసరిగా విజిట్ చేయండి. మంచి సైటు, మంచి కొలతలు, చుట్టూ మంచి ఏరియా ఇది. ఇక్కడ గజం నలభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. ఇక్కడ మనకు చుట్టూ ఇళ్ళుండి రెడీగా కన్స్ట్రక్షన్ ఉన్నటువంటి ఈ సైటు INDIRANAYAK NAGAR అండి. సింగ్ నగర్, అజిత్ సింగ్ నగర్ దగ్గర ఉన్నటువంటి INDIRANAYAK NAGAR. అలాగే బస్సు రూట్ కూడా వాకబుల్ డిస్టెన్స్ అండి. తప్పనిసరిగా విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ పై వచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. Thank you అండి. Thank you very much.